ఫైనల్లీ మొక్కలకి ఎన్ని రకాల మట్టి కావాలో అన్ని రకాలు తెప్పించేసి మంచిగా రీపాటింగ్ అయితే చేసేసాం. మరి ఒక స్పెషల్ ప్లాంట్ చూపిస్తా మీకు. ఇది వచ్చేసి డస్ట్ ప్లాంట్. డస్ట్ అంతటిని కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. దాన్ని మా ఫ్రెండ్ దివ్య అయితే ఇచ్చింది నాకు. ఆ ప్లాంట్ పేరు వేరే ఉంటుంది, నేనైతే డస్ట్ అబ్జర్వ్ చేస్తుందని చెప్పి డస్ట్ ప్లాంట్ అని పేరు పెట్టాను. రైస్ అయిపోయి రైస్ ఒక్కటి ఆర్డర్ చేయండి అంటే మా ఆయన ఇన్ని రకాలు ఆర్డర్ చేశారు ఇండియన్ స్టోర్ నుంచి. చాలా మంది కమెంట్ సెక్షన్ లో చెప్తున్నారు అర కేజీ కావాలంటే పావు కేజీ చెప్పండి అక్క, పావు కేజీ కావాలంటే ఇంకా తక్కువ చెప్పండి అక్క అని. ఏదో రైస్ ఒక్కటి ఆర్డర్ పెడతారు కదా అని రైస్ ఒక్కటి చెప్తే ఇన్ని ఆర్డర్ పెట్టారు. అవి కూడా తిన్నగా రాలేదు. బెండకాయలు, దొండకాయలు, ఉసిరికాయలు, ఇంకా ములంకాడలు ఇవన్నీ ఆర్డర్ చేశారు. వీటిలో ఓన్లీ బాగా వచ్చినవైతే చేమదుంపలు ఇంకా ములంకాడలు. తక్కిన బెండకాయలు దొండకాయలు వచ్చాయి చూసారు. నాకైతే బీపీ నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోయింది. అవి కూడా పోనీ ఏమైనా తక్కువ రేటుకి కొంటామా, చాలా కాస్ట్ ఇక్కడ. ఆ బెండకాయలు దగ్గర దగ్గర మనకి 700 ఎంతో పడి ఉంటాయి. నేను ఈ వీడియో ఎండ్ లోని బిల్లింగ్ కూడా పెట్టాను. ఒక్కొక్క ఐటమ్ ఎంత పడిందో చూడండి. అసలు ఉసిరికాయలు అయితే అసలు టూ మచ్. ఈ బెండకాయలు అయితే డైరెక్ట్ గా తీసుకెళ్లి డస్ట్ బిన్ లో వేస్తా అని చెప్పా మా ఆయనకి. వీడియో చూసే మీకే అంత డిసప్పాయింటింగ్ గా ఉంటే నేను అసలు ఇక్కడ ఫేస్ చేసిందని నాకు ఎలా ఉంటుంది చెప్పండి. డస్ట్ బిన్ లో పాడేసి చేతులు దులిపేసుకున్నాను అనుకుంటున్నారేమో, అస్సలు కానే కాదు. అది రిఫండ్ వచ్చే వరకు మా ఆయన బుర్ర అయితే మామూలుగా తినలేదు. నేను డైరెక్ట్ గా ఫోన్ చేసి మాట్లాడతానని చెప్పాను. ఇంకా నా బాధ తట్టుకోలేక తనే కంప్లైంట్ ఇచ్చి ఆ రిఫండ్ అయితే అడగడం జరిగింది. ఆ రిఫండ్ ఇచ్చే వరకు, కంప్లైంట్ తీసుకునే వరకు కూడా ఆ పేపర్ ని మా ఆయన వర్క్ చేసుకునే ఆఫీస్ టేబుల్ మీదే పెట్టాను నేను. మీకు అసలు ఈ వీడియో చూసి ఏమనిపించిందో కమెంట్ సెక్షన్ లో చెప్పడం మాత్రం మర్చిపోకండి.